ఏఎం న్యూస్కి స్వాగతం. కోడుమూరు మండల వ్యవసాయ అధికారి కార్యాలయం నందు రైతుల సేవా కేంద్రం సిబ్బందికి మండల వ్యవసాయ అధికారి ఎన్ రవిప్రకాష్తో పాటు మండల స్టాటిస్టికల్ ఆఫీసర్ రఘువీర్ మరియు ఏఈఓలు బాలకృష్ణ, తస్లీం సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ పంటలకు సంబంధించి పంట కోత ప్రయోగాలను ఎనభై ఎనిమిది మండలాలకు టార్గెట్ ఇవ్వడం జరిగిందన్నారు. ఎనభై ఎనిమిది పంట కోత ప్రయోగాలు ప్రతి గ్రామంలో ర్యాండమ్గా సర్వే నంబర్ వారీగా హెడ్ ఆఫీస్ నుంచి నిర్ణయించబడతాయని తెలిపారు. ఐదు బై ఐదు అడుగులలో పంటను ఎంత వచ్చిందనేది పంట కోత ప్రయోగాల్లో ఫైనల్ చేసేదాన్ని బట్టి తమ మండలంలో ఎంత పంట వచ్చిందనేది పైకి పంపించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ పంట కోత ప్రయోగాల్లో ఇన్సూరెన్స్ కంపెనీకి సంబంధించిన కంపెనీ ప్రతినిధులు కూడా పాల్గొంటారన్నారు. ఈ పంట కోత ప్రయోగాలు మొత్తం ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్నటువంటి స్టాటిస్టికల్ ఆఫీసర్ మండలం మొత్తాన్ని కూడా పర్యవేక్షిస్తారని వివరించారు.
ఆఫ్టర్నూన్. ప్రతి సంవత్సరం మాదిరే మనకి క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్స్ అనేది చాలా కీలకం. ఎందుకంటే ఇది మీరు రెగ్యులర్గా చేస్తున్నారు, మీ అందరికి అలవాటు. దీని మీద మనము సారు చెప్పినటువంటి సూచనలు ఏదన్నా మాడిఫికేషన్స్, కొత్తగా సబ్జెక్ట్ ఏదన్నా ఉంటే చెప్తే ఆ ఒక్కటి నోట్ చేసుకోండి. చేసేటప్పుడు మనం విలేజ్లో సర్పంచ్కి, ఎంపీటీసీకి, గ్రామ రైతులకి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మనం చేసే సీసీ ఎక్స్పెరిమెంట్ అనేది చాలా కీలకం కాబట్టి వాళ్ళకి నోటీసులో పెడితే మనం చేస్తున్నది కరెక్ట్గా వాళ్ళకి తెలుస్తుంది అనేది నేను చెప్పేది. ఖచ్చితంగా సీసీ ఎక్స్పెరిమెంట్స్ మీద సో చాలా టార్గెట్ ఉన్నట్టు ఉన్నాయి ప్రతి విలేజ్ కూడా. వాటిని ఇంకా మనం రెగ్యులర్గా క్రాప్ బుకింగ్ అయిపోతేనే స్టార్ట్ కావచ్చు నాకు తెలిసి. సారు దానిపైన చెప్తాడు. సార్ చెప్పిన తర్వాత మన విషయాలు కొన్ని మాట్లాడేసుకొని కంప్లీట్ చేసుకుందాం. మాకు ఈ మూడు నుంచి ఐదు వరకు ఏడీ ఆఫీస్లో వెబెక్స్ అటెండ్ కమ్మన్నారు కమిషనర్ సార్ది. ట్రైనింగ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Thank you sir. ప్రతి సంవత్సరం మనం క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్స్ గురించి ప్రతి సంవత్సరం ట్రైనింగ్ ఇస్తున్నాం. మనకేం పెద్ద అంటే ఏ విధంగా చేయాలి అనేది అంతా మీరంతా ఎక్స్పర్ట్స్ అయిపోయినారు ఆల్మోస్ట్. దాంట్లో అంటే చేసేటప్పుడు వేటి మీద మనం దృష్టి పెట్టుకోవాలనేది ఒకటి ఒకటి గుర్తు పెట్టుకున్నాం. ఈ సంవత్సరం కొద్దిగా మనకు ఈ మొత్తం ఖరీఫ్ రబీ రెండు సీజన్లు కలిపి ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది ఇంటూ రెండు అంటే డెబ్బై ఎనిమిది ఎక్స్పెరిమెంట్లు మనము జనరల్ సీసీ కింద మనము క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్స్ పంట కోత ప్రయోగాలు చేస్తాం. అదేవిధంగా వరి పంట కోత ప్రయోగాలు అంటే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద ఒక పది పంట ప్రయోగ ప్రయోగాలు. ఇంతకుముందు స్టేట్ స్పాన్సర్డ్ ఇన్సూరెన్స్ స్కీమ్ ఉండేది. ఈ సంవత్సరం దాన్ని తిరిగి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలోకి ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత దాంట్లోకి మారడం జరిగింది. ఇంకోటి బాగా మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, మీకు అంత అనుభవం లేదు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు ఈ గ్రోత్ రేట్ గురించి ఎక్కువ ఆలోచన చేస్తుంటారు. మన ముఖ్య మన గౌరవనీయులైనటువంటి ప్రధాన ముఖ్యమంత్రి గారు ఎక్కువ అగ్రికల్చరల్ సెక్టార్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ కూడా చూపెడతారు. దాంట్లో ముఖ్యమైనది పంట కోత ప్రయోగాలు. ఈ పంట కోత ప్రయోగాల ద్వారానే మన స్టేట్ యొక్క జిఎస్డిపి ఏ విధంగా వస్తుంది అంటే గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్. ఇప్పుడు అంతా కొత్త కొత్తగా అన్నీ వస్తున్నాయి. రేపు వికసిత Andhra Pradesh two thousand forty seven అని రెండు మూడు రోజుల్లో మన G S D P sir, gross state domestic product, Viksit Bharat దాంట్లో ఆధారంగానే Viksit Andhra Pradesh two thousand forty seven.
Sir, G S.
మన మండలంలో ఏ సెక్టార్లో ఎక్కువ మనం డెవలప్మెంట్ చూపెట్టాలంటే ఒకటే అగ్రికల్చరల్ ఒక్కటే. మనం వేరే అగ్రికల్చరల్ సెక్టార్ కాకుండా మన మండలంలో వేరే సెక్టార్ ఏం లేదు. అయితే దాన్ని అభివృద్ధి చూపెట్టాలంటే డబల్ వాళ్ళంతా ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ కావాలంటున్నారు. అంటే అగ్రికల్చర్లో మంచి గ్రోత్ కావాలి. ఆ గ్రోత్.